Good morning everyone. I am Doctor Prasad Penubakula, M D S, uh, Chairman, founder member of Ocean International Dental Hospitals, Hyderabad. అలాగే ఏపీలో ప్రసాద్ గ్రూప్స్ అనే నేమ్తో ఉన్నాయి. మంగళగిరి, విజయవాడ, విశాఖపట్నం బ్రాంచెస్ ఉన్నాయి. ఈరోజు మనం మన IT minister and విద్యాశాఖ మినిస్టర్ అయిన శ్రీ నారా లోకేష్ గారి ఆ- ఆధ్వర్యంలో యువగళం సేవా సమితి తరపున నేను ఈ స్కూల్లో, కేకేఎంపిఎల్ స్కూల్ మంగళగిరి, ఈ స్కూల్ సెవెంత్ వార్డులో ఉంది. ఈ స్కూల్లో పిల్లలందరికీ బ్యాగ్స్ పంపిణీ చేయడం జరిగింది. నేను యాక్చువల్లీ ఈ స్కూల్కి వచ్చి నేను విజిట్ చేయడం జరిగింది. యాక్చువల్గా బుక్స్ అవి ఇద్దాం అనుకున్నాం. ఈ బుక్స్ కాకుండా ఈ బ్యాగ్స్ ఇవ్వమని చెప్పారు హెచ్ఎం వీళ్ళంతా. సో మేము మనం ఇప్పుడున్న సిచ్యువేషన్లో మనం ప్రతి ఒక్కరూ స- ఎ- ఎంతో కొంత సహకారం అందిస్తుంటే స్టేట్ డెవలప్మెంట్కి ఉపయోగపడితే మనం స్టూడెంట్స్ నుంచి మనం స్టార్ట్ చేయాలి ఈ ప్రోగ్రామ్ని. అందుకని మేము బుక్స్ అలాంటివి స్టార్ట్ చేసాము. ఈరోజు బ్యాగ్స్ అవి ఇవ్వడం జరిగింది. సో ఇలానే ఈ సేవా సమితి ద్వారా కార్యక్రమాలు చేయబోతున్నాం ఫ్యూచర్లో. Thank you, thank you. So నారా లోకేష్ గారి స్ఫూర్తి అండి.
For more videos like this, subscribe Big T V channel.